అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మూడో విడత గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే పడుతున్నాయండి వీరికి. అలాగే ఇంకో కొత్త రూల్ కూడా తీసుకురావడం జరిగింది. ఎలా చేస్తేనే మీకు డబ్బులు పడతాయంట ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో ఈ ఛానల్ సంబంధించిన లింక్ ఉంటుంది, అందులో మీరు జాయిన్ అవ్వండి. మీరు కానీ ఒక లక్ష రూపాయలు గెలుచుకోవాలనుకుంటున్నారా? సో మేమైతే షాపు గ్యాజెట్ షాప్ అయితే పెడతాం జరిగింది. ఎవరైతే నా షాప్లో ఈ ఫోర్ కే గ్యాజెట్ ఏదైతే ఈ ప్రాజెక్టర్ ఉందో కొనుక్కుంటారో, వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకుంటారో, అలాగే షాప్కి వచ్చి కొనుక్కుంటారో, వందలో ఒకరికి వంద మందికి అమ్ముతాం, ఒకరికి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది, ఫైవ్ థౌజండ్ రూపీస్ అది. సో వెంటనే ఆర్డర్ చేసుకోండి. మిగిలిన గ్యాజెట్స్ మామూలుగా మీరు కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం. పైన వాట్సాప్ ఉంది, కింద డిస్క్రిప్షన్లో దాని ఛానల్ లింక్ ఉంది. ఓకే, చూడండి, మనకి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ని మనకి దీపావళికి ప్రారంభించారు. ఈ దీపావళికి వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అయితే చాలామందికి రెండో విడత మూడో విడత డబ్బులు కూడా కొంతమంది పడలేదు, అసలు కొంతమంది మూడు విడతలు కూడా పడలేదు. దానికి కారణం ఏంటో మొదటి నుంచి చెప్తున్నాను. ఏంటంటే వాళ్ళకి ఈకేవైసీ అయితే చేసుకోలేదు. సో ఈ నెలలో మనకి మూడో విడతకు సంబంధించినటువంటి డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. సో ఎవరైతే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని, ఎవరైతే గ్యాస్ సిలిండర్ సంబంధించి ఈకేవైసీ గ్యాస్ ఏజెన్సీ యొక్క బుక్కులతో ఆధార్ కార్డు లింక్ చేసుకుని ఉన్నారో వారికి డబ్బులు అయితే ప్రభుత్వం అయితే వారి ఖాతాలు అయితే వేస్తున్నారు అనమాట. సో గుంటూరు కృష్ణా జిల్లాలో అయితే బుకింగ్ చేసుకోకముందే వారికైతే గ్యాస్ సిలిండర్ డెలివరీ అయితే చేస్తున్నారు. సో ఈ యొక్క మిగిలిన రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల్లో వారికి బుక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అదైతే ఫార్టీ ఎయిట్ అవర్స్లో వారికి డబ్బులు వేయడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా రూల్ ఏం పెట్టిందంటే, మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ లేకపోతే మేము డబ్బులు వేయం అని ప్రభుత్వం కరాఖండిగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏ మనిషికి డబ్బులు వేస్తున్నాం మనం అన్నీ కూడా ఆధార్ త్రూనే. ఎందుకంటే ఎన్పిసిఐ ఏదైతే ఉందో నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా, దీన్ని ఆధార్ కార్డు త్రూ ఎనాబుల్ చేయడం వల్ల సో ఏ వ్యక్తికి వెళ్తుంది ఆధార్ కార్డు నెంబర్ని బట్టి ఏ డీటెయిల్స్ అనేవి అక్కడ తెలిసిపోతుంది. సో ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు అనేది మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోండి. అలాగే మీ ఆధార్ కార్డుని at the same time gas agency సంబంధించినటువంటి బుక్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా లింక్ చేసుకోండి. అప్పుడు మాత్రం మీకు డబ్బులు పడే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళకి పడితే మగోళ్ళకి కూడా పడితే, ఒకవేళ ఇంట్లో ఆడవాళ్ళు చనిపోయినా విడాకులు తీసుకున్నా మగోళ్ళ పేరు మీద కూడా అప్లై చేసుకుంటే రేషన్ కార్డు ఉంటే వాళ్ళకు కూడా ఈ గ్యాస్ డబ్బులు అయితే పడతాయి అనమాట. అయితే ప్రభుత్వం ఏదైతే ఈ సబ్సిడీ డబ్బులు వేస్తూ ఉందో అవి నేరుగా ఖాతాల్లో పడాలంటే ఈ అకౌంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలని తెలియజేయడం జరిగింది. సో మనకి ఎలాగో మరలా అక్టోబర్లో దీపావళి వస్తుంది కనుక చివరిలో, సో ఈ అక్టోబర్లో కల్లా మూడో విడత కూడా కంప్లీట్ అయితే చేస్తారు. నవంబర్లో కల్లా మరలా డిసెంబర్ నుంచి మరలా ఫస్ట్ విడత ఏదైతే ఉందో అది ప్రారంభించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కానీ లక్ష రూపాయలు కానీ గెలుచుకోవాలనుకుంటే ఈ ఫోర్ కే ప్రొజెక్టర్ని ఆర్డర్ చేసుకోండి. ఫైవ్ థౌజండ్ వంద మందిలో ఒకరికి మాత్రమే లక్ష రూపాయలు గెలుచుకునే అవకాశం అయితే ఉందన్నమాట. మిగిలిన ప్రొడక్ట్స్ కావాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఛానల్ వెళ్ళి చూసి చెక్ చేసుకోండి. Thank you.